मङ्गलमनरे श्रीनिवासनकी मङ्गलमनरे पद्मावतीकी निश्चयताम्बूलं परिणयनिश्चयताम्बूलं मङ्गलमनरे श्रीनिवासुनकी मङ्गलमनरे पद्मावतीकी निश्चयताम्बूलं परिणयनिश्चयताम्बूलम् आदिदेवः साक्षिग श्री सर्व सर्वसाक्षिग ब्रह्म सरस्वती मूल साक्षिग निर्णय कल्याणा की निश्चयतांूल आदि आदिदेवनी आत्मसाक्षिग श्री परमेश्वरी सर्वसाक्षिग ब्रह्म सरस्वती मूल साक्षिग నిర్ణయించిన కళ్యాణానికి నిశ్చయతాంబూలం నిశ్చయతాంబూలం సూర్యచంద్రులే ద్వయ నేత్రాలకు భవన పాండములకు క్షి శంఖ శంఖక్రములు తేజరిల్లగా విశ్వరూపి మన శ్రీనివాసునకు నిశ్చయతాంబూలం నిశ్చయతాంబూలం సూర్యచంద్రులే జయనేత్రాలుగా భవన భాండములు కుక్షి నిలువగా శంఖ చక్రములు తేజరిల్లగా విశ్వరూపి మన శ్రీనివాసునకు నిశ్చయతాంబూలం నిశ్చయతాంబూలం కలలాడే కాంతి పూజవై సిరులలికించే దీప్తి వదనమై సద్గుణరాసుల కాలమానమై విలసిల్లిన శ్రీ పద్మావతికి నిశ్చయ నిశ్చయతాంబూలం కలకలలాడే కాంతి పూజమై దీప్తి దీప్తివదనమై సద్గుణరాశుల కాలమానమై విలసిల్లిన శ్రీ పద్మావతికి నిశ్చయ నిశ్చయతాంబూలం മംഗളമനറെ ശ്രീനിവാസനകംഗളമനരെ പദ്മാവതിക്കി നിശ്ചയതാബൂലം പരിണയനിശ്ചയതാബൂലം മംഗളമനരെ ശ്രീനിവാസനക്ക് മംഗളമനരെ പദ്മാവതിക്കി നിശ്ചയതാംബൂലം പരിണയ നിശ്ചയതാബൂലം നിശ്ചയതാബൂലം परिणयनिश्चयताम्बूलम्